Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రపంచవ్యాప్తంగా కంపెనీల విలువ పరంగా ర్యాంకింగ్ చేసింది ఇంటర్ బ్రాండ్స్. అయితే తాజా జాబితా ప్రకారం అగ్రస్థానంలో ఉన్నది యాపిల్. అయితే సాంకేతికత, వినియోగదారుల అనుభవం, ఆర్థిక ఫలితాలు, పోటీ సామర్థ్యాలను పరిగణలోకి తీసుకొని ప్రతి సంవత్సరం ఇలాంటి ర్యాంకింగ్స్ విడుదలవుతూ ఉంటాయి. మరి ఈ ఏడాది కూడా యాపిల్ అత్యధిక విలువ కలిగిన కంపెనీగా నిలిచింది. అగ్రస్థానంలో ఉన్న మరొక కంపెనీ మైక్రోసాఫ్ట్, ఇది రెండో స్థానంలో అయితే ఉంది. ఇక అమెజాన్ మూడో స్థానంలోకి వచ్చింది, google 4, అలాగే శాంసంగ్ ఐదో స్థానంలో నిలిచాయి. మరి ఈ ర్యాంకింగ్లో వినియోగదారుల కొనుగోలు నిర్ణయాలు, కంపెనీ యొక్క బ్రాండ్ ఇమేజ్, సాంకేతికతలో వాటి ఆధిపత్యం, మార్కెట్లో వాటి స్థిరత్వం, ఈ అంశాలన్నీ ప్రధాన పాత్రని పోషిస్తాయి. అయితే సెమీ కండక్టర్ పరిశ్రమలో అగ్రస్థానంలో ఉన్న ఎన్విడియా ఈ ఏడాది 36వ స్థానం నుంచి 15వ స్థానానికైతే ఎగబాకింది. మరి గత ఏడాది చూస్తే 36వ స్థానంలో ఉండింది ఈ సంస్థ. అయితే ఇది కొత్త ఆవిష్కరణలు తీసుకొచ్చి గేమింగ్ ఇంకా డేటా సెంటర్ సొల్యూషన్స్ ద్వారా బ్రాండ్ విలువని వేగంగా పెంచిందనే చెప్పొచ్చు. మరిది చాలా పురోగతికి లోనై గ్లోబల్ మార్కెట్లో ప్రత్యేక గుర్తింపును కూడా తెచ్చుకుంది. ఇక దక్షిణ కొరియాకు చెందిన శాంసంగ్ ఇది ఇప్పుడు 5వ స్థానంలో కొనసాగుతోంది. వరుసగా 6వ ఏట కూడా టాప్ 5లో నిలిచింది శాంసంగ్. 2025 నుంచి ఏకైక ఆసియా కంపెనీగా టాప్ 5లో కొనసాగుతోంది శాంసంగ్. శాంసంగ్ మార్కెటింగ్ హెడ్ అయిన లీ వాన్ జిన్ ప్రకారం ప్రతిరోజు వినియోగదారులకు ఏఐ ఆధారిత అనుభవాలను అందించే విధంగానే సంస్థ నూతన ఆవిష్కరణలతో ముందుకు సాగుతోందని చెప్పారు ఆయన. శాంసంగ్ వాటి ఉత్పత్తుల విస్తరణ, స్మార్ట్ డివైజ్లలో ఆధిపత్యం, బ్రాండ్ నమ్మకాన్ని పెంపొందించడం ద్వారానే ఈ టాప్ ర్యాంక్ని మేము సాధించగలిగామని చెప్తోంది సంస్థ. అయితే కొరియాకు చెందిన మరొక ప్రముఖ సంస్థ అయిన హ్యుండై మోటార్స్ ఇదైతే $24.6 బిలియన్ బ్రాండ్ విలువతో 30వ స్థానంలోకి నిలిచింది. అయితే హ్యుండై 2025లో గనక చూస్తే గ్లోబల్ టాప్ 100లో చోటు దక్కించుకుంది. 2010 నుంచి సక్రమంగా తన బ్రాండ్ విలువల్ని పెంచుకుంటూ వస్తోంది. కియా కూడా తక్కువ కాదు, టాప్ 100లో 89వ స్థానంలో ఉంది. ఈ కంపెనీలు కొత్త వాహన ఆవిష్కరణలు, ఎలక్ట్రిక్ మరియు హైబ్రిడ్ వాహనాల విస్తరణ ద్వారా బ్రాండ్ విలువలను పెంచుకుంటూ వెళ్తున్నాయి. అయితే జపాన్ కంపెనీలో గనక చూస్తే టొయోటా 6వ స్థానంలో ఉంది. ఇక దానికి సంబంధించిన సోనీ 34వ స్థానంలో, యూనిక్లో 47వ స్థానంలో, ఇక నింటెండో 53వ స్థానంలో చోటు దక్కించుకున్నాయి. అయితే చైనా కంపెనీలలో షావోమి 81, BYD 90, Huawei 96వ స్థానంలోకి వచ్చాయి. మరి ఈ సంస్థలు గ్లోబల్ మార్కెట్లో వాటి కొత్త ఉత్పత్తులను తీసుకొస్తున్నాయి. వినియోగదారుల అవసరాలను తీరుస్తూ సాంకేతికతలో కూడా ఆధిపత్యాన్ని చూపుతూ వాటి స్థానాన్ని ఎప్పటికప్పుడు బలోపేతం చేస్తున్నాయి.
అయితే గ్లోబల్ బ్రాండ్ విలువ జాబితాలో అత్యధిక కంపెనీలు ప్రధానంగా ఫోకస్ చేసిన అంశాలు సాంకేతికత, ఆటోమొబైల్స్, వినోదం మరియు కమ్యూనికేషన్ రంగాల్లోనే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే యాపిలే కానీ మైక్రోసాఫ్ట్, అమెజాన్, google వంటి అమెరికన్ బ్రాండ్లు వినియోగదారుల గుండెల్లో బలమైన స్థానాన్ని సంపాదించాయి. అయితే ఆసియా కంపెనీలు ముఖ్యంగా శాంసంగ్, హ్యుండై, టొయోటా, న్యూటన్ మరియు షావోమి గ్లోబల్ మార్కెట్లో వాటి స్థానాన్ని గట్టిపరుచుకోవటానికి ఇప్పుడు వేగంగా అడుగులేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ ర్యాంకింగ్ ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు, వినియోగదారుల ఆకాంక్షలు, కొత్త టెక్నాలజీ ప్రవేశాలు, మార్కెట్ పోటీ సామర్థ్యాల్ని మాత్రం ప్రతిబింబిస్తూ వస్తున్నాయి. కంపెనీలు వాటి బ్రాండ్ విలువలు పెంచడానికి కొత్త కొత్త ప్రయోగాలు, కొత్త కొత్త ఉత్పత్తులు, వినియోగదారుల అనుభవాల్ని కూడా మెరుగుపరచడం, గ్లోబల్ మార్కెట్లో తమ ఆధిపత్యాన్ని నిర్ధారించడం వంటి చర్యల్లో నిమగ్నమై మాత్రం ఉంటాయి. మరి ఎప్పటికప్పుడు 2025లో ప్రపంచ గ్లోబల్ బ్రాండ్లలో యాపిల్ మాత్రం అగ్రస్థానంలోకి వచ్చింది. అయితే వినియోగదారుల విశ్వాసాన్ని మరియు ఆర్థిక పరిణామాల్ని కూడా యాపిల్ ప్రతిబింబిస్తున్నట్లుగా కూడా మనం పేర్కొనవచ్చు. వీటితో పాటు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు శాంసంగే కానీ, హ్యుండై, టొయోటా కానీ ఆసియా కంపెనీలు కూడా ఇప్పుడు గ్లోబల్ మార్కెట్లో వీటితో ఈక్వల్గానే వాటి గుర్తింపును కూడా పెంచుకుంటున్నాయి. చూద్దాం మరి నెక్స్ట్ ఇయర్ ఏ బ్రాండ్ ముందుంటుందో అని చెప్పి. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.